Welcome to Agmarks. Andhra Pradesh ప్రభుత్వం పాడి రైతుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక సమగ్ర పథకాన్ని అమలు చేస్తోంది. ఈ పథకం కింద పశువుల ఆరోగ్యం, పశుగ్రాసం, దాణా, విత్తనాలు, మినీ గోకులం షెడ్లు మొదలైన వాటిపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటూ రైతులపై పడే ఆర్థిక భారాన్ని తగ్గించడమే కాకుండా పశువుల ఉత్పాదకతను పెంచేలా చర్యలు తీసుకుంటోంది. మొదటగా పశువుల ఆరోగ్య పరిరక్షణకు ఉచితంగా టీకాలు వేయటం, నట్టల నివారణ మందులు ఇవ్వటం, తరచూ ఆరోగ్య పరీక్షలు నిర్వహించటం జరుగుతోంది. పశువులలో వ్యాధులు రాకుండా జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా పాల ఉత్పత్తి పెరగటమే కాకుండా రైతుల ఆదాయం కూడా పెరుగుతోంది. అలాగే ప్రభుత్వం మినీ గోకులం షెడ్లను వంద శాతం రాయితీతో మంజూరు చేస్తోంది. దీని ద్వారా రైతులు తమ పశువులను వర్షం, ఎండ, చలి లాంటి ప్రతికూల పరిస్థితుల నుండి రక్షించుకోగలరు. పశువులకు తగిన సౌకర్యాలు కల్పించబడటం వల్ల అవి ఆరోగ్యంగా ఉండి పాల ఉత్పత్తి పెరుగుతోంది. పశుగ్రాసం విషయంలో ప్రభుత్వం హైబ్రిడ్ జొన్న, మొక్కజొన్న వంటి విత్తనాలను ఏకంగా డెబ్బై ఐదు శాతం రాయితీతో రైతులకు అందిస్తోంది. ఉదాహరణకు జొన్న విత్తనాల ఐదు కిలోల ప్యాకెట్ ధర నాలుగు వందల అరవై కాగా రైతు కేవలం నూట పదిహేను మాత్రమే చెల్లించాలి. మిగిలిన మొత్తాన్ని ప్రభుత్వం భరిస్తుంది. ఒక్కో రైతుకు ఐదు నుండి ఇరవై కిలోల వరకు విత్తనాలు అందిస్తారు. అలాగే మొక్కజొన్న విత్తనాల ఐదు కిలోల ప్యాకెట్ ధర మూడు వందల నలభై ఉంటే రైతు కేవలం ఎనభై ఐదు మాత్రమే చెల్లిస్తే సరిపోతుంది. ఈ విత్తనాలతో పశుగ్రాసం పండించుకోవటం రైతులకు చాలా తక్కువ ఖర్చుతో సాధ్యమవుతుంది. దీంతో పాటు ప్రభుత్వం రైతులకు సమీకృత దాణాపై యాభై శాతం రాయితీ ఇస్తోంది. సాధారణంగా యాభై కిలోల దాణా బస్తా పదకొండు వందల పది రూపాయలు ఉంటుంది. కానీ రాయితీ కింద రైతుల కోసం కేవలం ఐదు వందల యాభై ఐదు రూపాయలు మాత్రమే చెల్లిస్తే సరిపోతుంది. ఒక్కో రైతుకు కనీసం ఒక్క క్వింటా నుండి గరిష్టంగా ఒకటి పాయింట్ ఐదు క్వింటాళ్ల వరకు దాణా అందజేస్తారు. ఈ దాణా వల్ల పశువులు బలంగా పెరిగి పాలు ఎక్కువగా ఇస్తాయి. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం పాడి రైతుల అవసరాలను సర్వే ద్వారా గుర్తిస్తోంది. ఈ సర్వేలో రైతులకు రుణాలు, బీమా వంటి సదుపాయాలను కూడా సమకూర్చేలా ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ సర్వేను ఏహెచ్ఏలు, యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్స్, పారా సిబ్బంది కలిసి ఈ నెల పదిహేనో తేదీ వరకు నిర్వహిస్తారు. రైతులు ఈ సదుపాయాలను పొందాలి అంటే సమీపంలోని రైతు సేవా కేంద్రాలను సంప్రదించాలి. అక్కడ పూర్తి వివరాలు అందజేస్తారు. రైతులు తమ పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు కాపీలు తీసుకెళ్లాలి. ఈ పథకం ద్వారా రైతుల పశువులను ఆరోగ్యంగా ఉంచుకోవడంతో పాటు పశుగ్రాసం మరియు దాణా కొనుగోలు ఖర్చు చాలా వరకు తగ్గించుకోవచ్చు. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాడి రైతులకు ఒక సమగ్ర రక్షణ కవచంలా నిలుస్తోంది. ఉచిత టీకాలు, మందులు, మినీ గోకులం షెడ్లు, రాయితీపై విత్తనాలు, దాణా వంటి అన్ని సౌకర్యాలను ఒకే చోట అందించడం వల్ల పశుసంవర్ధక రంగం మరింత బలపడుతుంది. రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే పశువులను ఆరోగ్యంగా ఉంచి ఎక్కువ ఆదాయం పొందుతూ ఆర్థికంగా మరింత అభివృద్ధి సాధించవచ్చు.